Hello everyone, welcome back to our channel Aparna's gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అయితే మా పాపకి యూజ్ చేసిన డైపర్స్ గురించి అండి. రీయూజబుల్ డైపర్స్ క్వాలిటీ ఎలా ఉంటాయి, ఎంత టైం యూజ్ చేయవచ్చు, లీకేజ్ ప్రాబ్లం ఉంటుందా, వాటిని ఎలా వాష్ చేయాలి, రీయూజబుల్ డైపర్స్ యూజ్ చేయడం వల్ల డైపర్ ర్యాష్ వస్తాయా అనే వాటి గురించి అండి. వీటిని నేను మీషోలో 320 రూపీస్కి తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ 5 వచ్చాయి విత్ ఇన్సెట్. ఇన్సెట్ అయితే 9 లేయర్ ఇన్సెట్ వచ్చింది. ఏంటి 5 అని 3 చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ప్రజెంట్ ఒకటైతే మా అమ్మాయికి యూజ్ చేస్తున్నాను, ఇంకోటి వాష్కి వేశాను. అవునండి, ఇప్పుడు మీకు చూపించేవి నేను 4 మంత్స్ నుంచి యూజ్ చేసిన డైపర్స్. బట్ మీరే చూస్తున్నారుగా, 4 మంత్స్ నుంచి యూజ్ చేసిన డైపర్స్లో అయితే ఉన్నాయా ఇవి. ఈ క్లాత్ డైపర్స్ని యూజ్ చేయడం వల్ల నాకు చాలా ప్లస్ పాయింట్ అయ్యింది. అదేంటంటే బేబీస్కి డే మొత్తం డిస్పోజబుల్ డైపర్ని యూజ్ చేయలేం కదా, అలా యూజ్ చేస్తే బేబీస్కి అయితే కన్ఫామ్గా డైపర్ ర్యాష్ వస్తుంది. నార్మల్ టైంలో బేబీస్ పీ చేసినప్పుడు బేబీస్ కింద ఉన్న క్లాత్ మొత్తం తడిచిపోతాయి కదండి. అవన్నీ వాష్ చేసే కన్నా క్లాత్ డైపర్ యూజ్ చేస్తే ఓన్లీ అదొకటి వాష్ చేసుకుంటే సరిపోతుంది. దీంతో మదర్స్కి అయితే చాలా పని అయితే తగ్గిపోతుందండి. ఈ క్లాత్ డైపర్ని యూజ్ చేసి వాష్ చేసుకోవడమే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది ఏ సైజులో కావాలన్నా మనం దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవైతే ఎక్కువ టైం అయితే పీని హోల్డ్ చేయట్లేదండి. వీటిని నేను మా పాపకి ఏ విధంగా యూజ్ చేస్తానంటే, వీటిని ఓన్లీ మార్నింగ్ టైం మాత్రమే యూజ్ చేస్తాను. అది కూడా డైపర్ వచ్చేసి ఓన్లీ 3 to 4 hours మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకా ఎక్కువ టైం ఉంచితే పీని అయితే హోల్డ్ చేయట్లేదండి ఇవి. ఈ డైపర్స్ అయితే లీకేజ్ ప్రాబ్లం అయితే ఉంది. బట్ 3 అవర్స్ వరకు అయితే చాలా బాగుంది. మా పాపకి అయితే 3 అవర్స్కి ఒకసారి డైపర్ని అయితే చేంజ్ చేసేస్తుంటాను. 3 అవర్స్ దాటిన బేబీస్ ఎక్కువ ఎక్కువ టైమ్స్ పీ చేసిన డైపర్ నుంచి అయితే పీ బయటకు వచ్చి వెట్టిగా అయ్యి డైపర్ అయితే లీక్ అయిపోతుందండి. అదొకటి మైనస్. రిమైనింగ్ అంతా ఈ డైపర్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇవి నైట్ టైం మొత్తం అయితే యూజ్ చేయడానికి అవ్వదు. సో that మా పాపకి అయితే నైట్ టైం కోసం నేను డిస్పోజబుల్ డైపర్స్ని అయితే యూజ్ చేస్తాను. అవైతే నేను బంటమ్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. బేస్డ్ ఆన్ my experience ఈ బ్రాండ్ అయితే చాలా బాగుంది. అసలు లీకేజ్ ప్రాబ్లం అనేది లేదు. వీటిని అయితే నేను ఓన్లీ నైట్ టైం అండ్ బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. రిమైనింగ్ టైం మొత్తం రీయూజబుల్ క్లాత్ డైపర్స్నే యూజ్ చేస్తాను. అండ్ వీటిని యూజ్ చేయడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే క్లాత్ డైపర్స్ కాబట్టి డైపర్ ర్యాష్ వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. మెయిన్ నేనైతే దానికోసమే యూజ్ చేస్తున్నాను. అండ్ వీటిని యూజ్ చేయడం వల్ల డిస్పోజబుల్ డైపర్స్ని అయితే తక్కువ యూజ్ చేస్తాం. దానివల్ల ఎన్విరాన్మెంట్ని అయితే ఎంతో కొంత సేవ్ చేసినట్టు అవుతాము. అండ్ డిస్పోజబుల్ డైపర్స్కి అయ్యే మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో that ఫైనల్గా ఈ క్లాత్ డైపర్స్ అయితే బాగా యూజ్ అవుతాయండి. బట్ ఎక్కువ టైంలో అయితే పీని హోల్డ్ చేస్తాయని ఎక్స్పెక్ట్ చేయవద్దు. ఎక్కువ టైంలో డైపర్ వేసి ఉంచేయకుండా తొందరగా చేంజ్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి. ఈ డైపర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ అలాగే ఆ బటన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను 4 మంత్స్ నుంచి యూజ్ చేసిన తర్వాత ఇచ్చిన రివ్యూ ఇది. అంతే అండి ఈ వీడియోకి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండ్ అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.